ప్రధానమంత్రి నరేంద్రమోదీ రేపు మహారాష్ట్రలో పర్యటించనున్నారు. 30,500 కోట్ల రూపాయల విలువైన బహుళ అభివృద్ధి ప్రాజెక్టులకు ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు చేస్తారు. దేశంలోనే అతి పొడవైన బ్రిడ్జ్ అటల్ సేతుని ప్రధాని ప్రారంభిస్తారు. మాజీ ప్రధానమంత్రి అటల్ బిహారీ వాజ్పేయి దేశానికి అందించిన సేవలకు గుర్తుగా ఈ బ్రిడ్జికి అటల్ సేతు అని నామకరణం చేశారు. 17,840 కోట్ల రూపాయలతో నిర్మించిన అటల్ సేతు బ్రిడ్జికి ఎన్నో ప్రత్యేకతలున్నాయి. ముంబై, నవీ ముంబైలను కలుపుతూ 21.8 కిలోమీటర్ల ఈ వంతెన నిర్మాణంలో పర్యావరణంపై ప్రత్యేక శ్రద్ధ తీసుకున్నారు. ఇది సముద్రం మీద 16.5 కిలోమీటర్ల పొడవు, భూమిపై 5.5 కిలోమీటర్ల పొడవుతో 6 లేన్లుగా నిర్మించారు. 2016 డిసెంబర్లో ప్రధాని మోదీ ఈ వంతెనకు శంకుస్థాపన చేశారు. వంతెనపై 400 సీసీటీవీ కెమెరాల్ని అమర్చారు. ఇవి భద్రత పరంగా ఎంతో ఉపయోగపడతాయి. దీనిపై ఏదైనా వాహనం ఆగిపోయినా, పాడైపోయినా, ఎవరైనా అనుమానాస్పదంగా కనిపించినా ఇక్కడి కెమెరాలు ఆ సమాచారాన్ని వెంటనే కంట్రోల్ రూమ్కి అందిస్తాయి. ఈ వంతెన ఏర్పాటుతో దక్షిణ ముంబై నుండి నవీ ముంబైకి చేరుకోవడానికి కేవలం 25 నిమిషాలు పడుతుంది. ఇంతవరకు ఈ దూరం ప్రయాణించడానికి 2 గంటల సమయం పట్టేది. ఈ సముద్రపు వంతెన ముంబై పూణే ఎక్స్ప్రెస్ వే, ముంబై గోవా హైవేలను కలుపుతుంది. శీతాకాలంలో ఇక్కడి సముద్రానికి వచ్చే ఫ్లెమింగో పక్షుల్ని దృష్టిలో ఉంచుకుని వంతెనకు ఒకవైపు సౌండ్ బ్యారియర్ను ఏర్పాటు చేశారు. అలాగే సముద్ర జీవులకు హాని కలగని లైట్లను ఏర్పాటు చేశారు.